కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఉద్యమాలు. చేవూరి దేవకుమార్ రెడ్డి. నెల్లూరు నగరంలోని స్థానిక ఇందిరా భవన్ నందు నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చేవూరు దేవకుమార్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు దాటిన ఎంతవరకు హామీ ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయలేక ప్రజలను అయోమయంలోకి నెట్టిందని, కేంద్ర ప్రభుత్వం వాగ్దానాలతో సరిపెచ్చుకుంటుందని, ఆంధ్రప్రదేశ్కు ఇచ్చిన హామీలను తుంగలో తొక్కిందని, విశాఖ ప్రైవేటీకరణను అడ్డుకోలేకపోయిందని, అలాగే తిరుమల లడ్డు ప్రసాదం వ్యవహారంలో నిష్పక్షపాతంగా వ్యవహరించాలని, రానున్న రోజులలో కాంగ్రెస్ పార్టీ మండల స్థాయి నుంచి రాష్ట్రస్థాయి వరకు ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు. ఇకనైనా ప్రభుత్వం ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలను వెంటనే అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉడతా వెంకట్రావు, సురేష్ బాబు, ఫయాజ్, బాల సుధాకర్, మోహన్ రెడ్డి, నెల్లూరు జిల్లా అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో కానీ కేంద్రంలో వచ్చిన తర్వాత జరిగినటువంటి ఈ 4 నెలల కాలంలో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మనం ఒకసారి చూస్తే, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే ఒక పథకాలన్నీ కూడా ఆ రోజు ప్రకటించడం, ప్రజలందరూ ఆ కూటమి వైపు మొగ్గి గెలిపించడం జరిగింది. మనందరం చూసాం, సంతోషం. ఆయన ఇచ్చిన గ్యారంటీలన్నీ కూడా మహాశక్తి, తల్లికి వందనం, 15,000 రూపాయలు ప్రతి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది 15,000 వేస్తానని చెప్పి ఎన్నికల వాగ్దానంలో చెప్పినటువంటి విషయం మీరు విన్నారు, మేము విన్నాం, రాష్ట్ర ప్రజలు విన్నారు. దాంతో తర్వాత ఆడబిడ్డ నిధి ప్రతి మహిళకి అదొక 15,000 వేస్తాను, 15,000, 10,000, 1,500, సారీ 1,500. ఉచిత బస్సు ప్రయాణం అన్నాడు. మహిళలందరూ సంచులు తీసుకొని ఎప్పుడు ఈ ప్రయాణం చేయాలా, మేము ఉచితంగా అన్ని ఊళ్ళకి పోవాలని మన రాష్ట్రంలో ఎదురు చూసిన సందర్భం ఉంది. ఇంకా 4 నెలలు అయింది. ఎందువల్ల చెప్తున్నానంటే, కర్ణాటకలో మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పిన తర్వాత 2 నెలల్లోనే దాన్ని ఒక అమలుపరిచాం. తెలంగాణలో కూడా 3 నెలల్లో అమలుపరిచాం. ఇక్కడ 4 నెలలు పూర్తయిపోయింది. అయినా ఇంకా ఎప్పుడు చేస్తారని మేము క్వశ్చన్ చేస్తున్నాం.
ఈ ఉచిత మహిళా ప్రయాణం అనేది చాలా అవసరం కూడా, అది మీరు ప్రకటించారు, త్వరగా చేస్తాను. ఉచితంగా 3 సిలిండర్లు ఇస్తా అన్నారు, అది దసరాకి ఇస్తానన్నారు, మళ్ళీ దీపావళి అంటున్నారు, ఎప్పుడు అవుద్దో తెలియదు. వీటిని అన్నింటిని కూడా దా సురేష్ దా కుర్చీలో ఒక కుర్చీ ఇట్లా 20 లక్షల ఉద్యోగాలు కోసం మన రాష్ట్రంలో నిరుద్యోగులందరూ ఎదురు చూస్తున్నారు. ఆ ఉద్యోగాలు వెంటనే ఇవ్వమని మేము చెప్పాల. అప్పటి లోపల ప్రభుత్వం అధికారంలోకి రాగానే నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు ఇస్తాననింది వాస్తవం కాదా? ఇవన్నీ కూడా ప్రజలకు అవసరమే. తర్వాత రైతులు పెట్టుబడి కింద ప్రతి రైతుకి సన్నకారు చిన్నకారు అనేది లేకుండా ప్రతి రైతుకు కూడా ఇది 20,000 రూపాయలు పెట్టుబడి కింద ఇస్తానని చెప్పినటువంటి అంశం చంద్రబాబు నాయుడు గారు నిజం కాదా అని అంటున్నాను. ఇప్పుడు రైతులు నారాతులు వేసుకునేటటువంటి ఈ సంవత్సరంలో ఈ సీజన్ తప్పిన తర్వాత ఇచ్చి కూడా వేస్ట్. వీటిని అన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకొని సూపర్ 6 అన్నారు, ఒకటి కూడా కొట్టలేదని రన్ అని నా ఉద్దేశం. కరెక్ట్గా సూపర్ 6 అన్నారు, ఒక రన్ను కూడా పూర్తి స్థాయిలో కొట్టలేదనేది మా కాంగ్రెస్ పార్టీ యొక్క డిమాండ్. పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు కూడా దాన్ని తీవ్రంగా వ్యతిరేకించింది. ఈ వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అవినీతినంతా ఆమె ఎండగడుతుంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ చేసేటటువంటి సూపర్ 6 అన్నింటిని కూడా నిరసన కార్యక్రమాలు మేము మా జిల్లాలో కూడా మొన్న కలెక్టరేట్ కాడ నిరసన కార్యక్రమాన్ని చేసాం. 100 రోజుల వాళ్ళ 100 రోజుల పండగలో ఏం సాధించారు అని చెప్పి మేము అడగటం జరిగింది. ఇప్పుడు కూడా మేము చెప్పేది ఏంటంటే డీటెయిల్గా ఈ జిల్లాలో ఈ మన రైతులకి కనీసం పెట్టుబడి కింద గత ప్రభుత్వం అన్న ఏదన్నా రైతు భరోసానో ఏదన్నా ఒకటి అకౌంట్లో వేసే పరిస్థితి ఉండింది. ఈరోజు అది కూడా లేదు. అది ఎప్పుడు చేస్తారు అని అడుగుతున్నాం. నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు, 3,000 రూపాయలు ఇస్తారా, ఉద్యోగం ఇస్తారా? మహిళలు ఎదురు చూస్తున్నారు, ఉచిత బస్సు ప్రయాణం ఎప్పుడని, అది లేదు. సరే, మహిళ ఎదురు చూస్తుంది, 15,000 రూపాయలు పిల్లలు స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి, ఎప్పుడు వేస్తారు 15,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లని ఎదురు చూస్తున్నారు. ఫీజు రియంబర్స్మెంట్ జగన్మోహన్ రెడ్డి పెండింగ్ పెట్టున్నాడు, అవన్నీ కూడా మేము చేస్తామని చెప్పారు చంద్రబాబు గారు ఎన్నికల్లో. ఎంతోమంది యువకులు ఈరోజు పేదవాడు కాలేజీలో చేర్చుకొని కాలేజీలు ఇబ్బంది పెడుతున్నారు, కాలేజీ యాజమాన్యం పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారు, అప్పులు చేసి మెడల్లో పుస్తులు ఆస్తులు అమ్మి ఫీజులు బిడ్డలు చదువులు పోతాయని చెప్పి కట్టిన పరిస్థితులు అనేకం ఉన్నాయి.
ఇవన్నీ కూడా అందరి కంటికి కనపడవు, కానీ సామాన్యుడు నలిగిపోయేటటువంటి అంశాలు. మిమ్మల్ని నమ్మి భారీ మెజారిటీతో మీ యొక్క జనసేన, తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమిని ఆదరించిన దానికి ఇదే అని చెప్పి నేను ప్రశ్నిస్తాను అనేటటువంటి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబుని ఎందుకు ప్రశ్నించడం లేదు అని మేము అడుగుతున్నాం. మేము అడిగేది కూడా తిరుపతి దాని మీద సిట్ కాదు, సిబిఐ కాదు. సిబిఐ అనేది క్రిమినల్ యాక్టివిటీ మీద వేసేటటువంటి అంశం కాబట్టి సుప్రీంకోర్టు పర్యవేక్షణలో చీఫ్ జస్టిస్ వాళ్ళ యొక్క పర్యవేక్షణలో దాన్ని న్యాయ విచారణ చేసి తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం. వీటినన్నింటినీ జరుగుతున్నటువంటి అంశం ఈ 100 రోజుల పండక్కి జరిగినటువంటి అంశాలను కూడా మేము ప్రజల దృష్టికి తేవాలనే కానీ ఒక 6 నెలలు అయితే మేము కూడా మాట్లాడకూడదు అనుకున్నాం. ఏం సాధించారని మీరు 100 రోజుల పండగ చేసుకుంటున్నారని చెప్పి ప్రజలు మీకు అత్యధిక మెజారిటీ ఇచ్చి ఆదరించిన దానికి ఈరోజు ప్రజల్ని తప్పుదోవ పట్టించేదానికి మార్గాలు చూస్తున్నారనేది మా అభిప్రాయం. కేంద్రంలో ఆయన పరిపాలన తర్వాత చెప్తాను. రాష్ట్రంలో జరిగినటువంటి వాస్తవ పరిస్థితులన్నీ మనం చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క మన కలియుగ దైవం, దేవదేవుడు, ఆయన్ని ఇటు వైసీపీ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఎందుకు ఇది దీన్ని ఆ ఒక మన యొక్క హిందువుల యొక్క సెంటిమెంట్ని దెబ్బతీసేటటువంటి పరిస్థితుల్ని కలిగిస్తున్నారనేది నా ఉద్దేశం. ఎందువల్లంటే పొరపాట్లు జరిగితే దాన్ని నిజంగా చిత్తశుద్ధితో దాని మీద ఎంక్వైరీ చేసిన తర్వాత దాని మీద శిక్షలు వేయొచ్చు, పనిష్మెంట్ చేయొచ్చు. తప్పు చేసిన వాడికి భగవంతుడి పనిష్మెంటే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర స్థాయిలో కూడా దాని మీద సీరియస్గా తీసుకోవాల్సిన అంశాలు ఉన్నాయి. ఎందువల్లంటే తిరుపతి తిరుమల దేవస్థానంలో ఆ బోర్డు సభ్యుల్లో కేంద్రం నుంచి ఒత్తిళ్లు ఉంటాయి. ఏ గవర్నమెంట్ ఉన్నా రాష్ట్రం నుంచి క్యాబినెట్ను కూడా అంత ఒత్తిడి ఉండదు ముఖ్యమంత్రి మీద. ఏ ముఖ్యమంత్రి వచ్చినా, కాంగ్రెస్ ముఖ్యమంత్రి వచ్చినా, వైసీపీ వాళ్ళు వచ్చినా, టీడీపీ వాళ్ళు వచ్చినా, ఎవరు వచ్చినా కూడా అంత ఒత్తిడి ఆ బోర్డులో మెంబర్షిప్ కోసం ఆ స్థాయిలో ఉండేవాళ్ళు కేంద్ర మంత్రుల నుంచి, కేంద్ర ప్రధానమంత్రి ఆఫీస్ నుంచి కూడా ఒత్తిళ్ళు వచ్చే అంశాన్ని మేము కూడా అనేకసార్లు చూసాం. మేము కూడా ప్రభుత్వంలో ఉండేం కాబట్టి చెప్తున్నాం. దానివల్ల అది తప్పని కాదు. ఈ స్థాయిలో ఉండే వ్యక్తులు బోర్డు మెంబర్లుగా ఉండేటప్పుడు ఈ దానికి మన మహాప్రసాదంగా ప్రతి ఒక్కరూ ఢిల్లీకి పోయినా విదేశాలకు పోయినా లడ్డూని తీసుకుపోయి నిల్వ ఉంటుంది ఎన్ని రోజులైనా లడ్డు. ఆ నిల్వ ఉండే లడ్డూని తీసుకుపోయినప్పుడు మనం ప్రతి ఒక్కరూ ఆ ప్రసాదం పెట్టినప్పుడు అది ఆ లడ్డుని మించి కళ్ళు అద్దుకొని చెప్పులు వదిలి కళ్ళకు అద్దుకొని తింటాం. అంత పవిత్రత ఉండేటటువంటి లడ్డుని ఈరోజు దేశ స్థాయిలోనే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో దిగజారు చేశారు ఈ రెండు ప్రాంతీయ పార్టీలు అని చెప్పి, తెలుగుదేశం పార్టీ, వైసీపీ పార్టీ అని చెప్పి చెప్పక తప్పదు. ఏదైనా లోపాలు జరిగితే దాన్ని గుట్టుగా సరిదిద్ది వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలి తప్ప దీన్ని ఈదులో పెట్టి రాజకీయం చేస్తున్నారనేది చాలా శోచనీయం, చాలా అన్యాయం అని చెప్పి నేను మనం చేస్తున్నాను. ఇటువంటివన్నీ కూడా ఏదన్నా ఒకరు ఎవరి వర్షన్ వాళ్ళు చెప్తున్నారు. ఇది ఆఖరాకి ఏమైపోయిందంటే తిరుపతి దేవస్థానం ప్రసాదంలో కూడా కల్తీ జరిగిందే అని ఒక అనుమానంతో భారత హిందువుడు ఒక హిందువే కాదు, ప్రతి ముస్లిం పోతాడు, క్రిస్టియన్ పోతాడు, అందరు పోతారు తిరుమలకి, దాంట్లో ఏమి అనుమానం లేదు. అందరూ మనోభావాలను దెబ్బతీసేది, ఒక సెంటిమెంట్ని దెబ్బతీసే అంశాన్ని వీళ్ళు ఈ విధంగా రెండు పార్టీలు వాడుకోవడం కూడా చాలా తప్పు అని చెప్పి నా అభిప్రాయం. ఇలా.
జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దేవకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం, ప్రభుత్వం మీద జరిగే వ్యతిరేక విధానాల గురించి ఈరోజు సూపర్ సిక్స్ అనే పథకాల మీద ఈరోజు ఈ కార్యక్రమం మా కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాకముందు అనేక పథకాలని ఆయన ప్రజలకు చెప్పడం, నమ్మించడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా సూపర్ సిక్స్ అనే పథకాలను అధికారం రాగానే అది సూపర్ డూపర్ డూప్ అయిపోయింది ఆ పథకాలన్నీ కూడా. ఈరోజు ముఖ్యంగా ఆ పథకాలని అమలుపరచలేక ఆయన కేవలం తిరుమల వెంకటేశ్వర స్వామి మీద ఆయన ఒక అపవాదు వేయడం, అది ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా ఆందోళన కలిగించే కార్యక్రమం అయిపోయింది. ఈరోజు లడ్డు ఒక తయారీలో ఒక కొన్ని ఆయిల్ దాంట్లో కలుపుతున్నాయని ఆయన తెలుసు, ఆయనకి ముందుగానే ప్రభుత్వం రాకముందు తెలుసు ఆయనకి. కేవలం ఈరోజు గవర్నమెంట్ అధికారం వచ్చిన దాన్ని ఇప్పుడు ప్రవేశపెట్టి హిందూ మతంలో అందరూ కూడా ఒక కలత చెందే విధంగా ఆయన చేయడం జరిగింది, చాలా దుర్మార్గం. అదేవిధంగా ఆయనకు తోడుగా పవన్ కళ్యాణ్ దశావతారాలు అంటే గతంలో కమల్ హాసన్ సినిమా దశావతారం వచ్చి రకరకాలుగా ఆయన వేషాలు వేస్తుంటాడు. అదేవిధంగా కమల్ హాసన్ కూడా కమల్ హాసన్ వేసిన వేషాలే ఈరోజు పవన్ కళ్యాణ్ వేస్తున్నాడు. ఆయన వేషాలకి మధ్య తెప్పి చంద్రబాబు నాయుడు ఏమీ చేయలేకున్నాడు. వాళ్ళిద్దరు కూడా సమన్వయంగా మన ఆంధ్ర రాష్ట్రం ఎంత అభివృద్ధి చేయాలా అనే దృక్పథంతో రాష్ట్రానికి మేలు చేయాలా, మీరు ఇచ్చిన పథకాలన్నీ కూడా అమలు చేయాలని కూడా మనసావాచ కోరుకుంటున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.